రెడ్డి ఇక అంతే కూర్చోవాల్సింది దాన్నే. ఇంకా ఇదే ఇదే పరిపాలన చేయాలి, ముందు పోలేడు. ఏముంది అక్కడ పోదానికి? ఇంకా
కొత్తది ఏమైనా తెలుస్తుందా?
అక్కడ సెంటర్లో చెప్తే కొంతవరకు నడుస్తుంది కానీ అది గెలవకపోతే మాత్రం పోయింది.
కొత్త ఉన్నాయా మళ్ళీ?
ఇప్పుడు కొత్త పోరగాళ్ళు ఏర్పడింది, ఆ పోరగాడికి ఆ ఎద్దు ఏంది, ఎర్రగడ్డ ఏంది, ఆడేది మోటార్ అవన్నీ చదువుకోవద్దా?
ఇక కానీ మీడియా చదువుకోవాలంటావా?
వాడు కేంద్రంలో వాళ్ళ వాళ్ళ పార్టీ గెలిస్తే కొంతవరకు సాల్వ్ అయింది. అది గెలవకపోతే మాత్రం ఏం ముందుకులేదు.
అక్కడ కేంద్రంలో వాళ్ళ పార్టీ కన్నా ఇక్కడ మన పార్టీ ఎక్కువ అయింది అనుకోవడం, వాళ్ళ పార్టీ వాళ్ళే తక్కువ.
ఆడా
ఈడ కూడా ప్రతి ఒక్క మానవుడు ఎవరిని పార్టీ వాడు చెప్పుకుంటున్నాడు అంతే.
అంతే మరి ఉందా చెప్పుకుంటే ఇప్పుడు కాదే, ఇప్పుడు నీకైతే నువ్వు చెప్పుకున్నా, నాకైతే చెప్పుకున్నావు, అంతే.
అంతేగాని కేంద్రంలో ఎట్లా లేదు.
ఎవరు చెప్పుకునే చెప్పుకుంటారు.
అమ్మని అరే లైవ్ లో అది వీడి తిట్టా నేను వాడు మన ముఖ్యం ఉన్నది జరుగుతుంది ఉన్న విషయం చెప్తానికి ఒకటే మనమే పోటీలో పడుతాం. కానీ వాడు వాళ్ళే తొక్కుతా నార తీస్తా లేపుతా అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు.
నారా తీస్తారంటే
బట్టలు తీసి కొడతా అసలే పదవులు కూడా చేస్తారంట. మన వాడు అనమంటాడు వాడు ఒక పదవులు ఉన్నోడు
వాళ్ళే అనుకుంటుంటారు.
ఆడ పిచ్చి పిచ్చిగా మొత్తుకుంటున్నారు.
మాకు ఇవేమో జరిగేటి చెప్తారు అంతే.
అదేలే కానీ వాడు ఒక పదవులు ఉన్నోడు ఉన్న నష్టాన్ని దాన్ని సరి చేస్తా నేను, కేసీఆర్ డబ్బులు నువ్వు దెంగిండు ఐదు చెప్పినా అది ఒక అందం ఉంటుంది.
సరే, మేము మీరే ఇదైతే జరుగుతుంది లేదు కాదు కానీ
ఏ అసలే పెట్టుకుంటే పక్కకే దొరుకుతా నేను, అసలు ఆర్మాలు కూడా చేస్తానంటాడు. ఏం చేస్తారు ఆర్మాలు కూడా? మన లైవ్ కేటీఆర్
చంద్రబాబు
ఇది కాదు కేసీఆర్ రెండు గంటలు మాట్లాడాడు. నా తప్పుంటే అని చెప్పి మొత్తం చెప్పుకొస్తా, మొత్తం తీసేవాడు రేవంత్ రెడ్డి నువ్వు చేసిన పరిపాలన మొత్తం అంత చెప్పిండు, అన్ని ఉన్నావు ప్రజలు ఏమంటున్నా ఆయన కూడా. అది నేను ఏం తీసేస్తాడల్లా ఒక మేడిగడ్డ ప్రాజెక్ట్ ఒకటే ఒకటి డిస్టర్బెన్స్ అయింది, అది ఒకటే చేయకుండా సీతాయాన్ని తీసేవారంటే సీతాన్ని తీసేసి మనం చేస్తారు ఆయన.
కష్టమవుతుంది.
అసలు వాడు చేసిన పనులు మొత్తం తీసుకొచ్చిండు. నేను అది ముట్టుకోరు, కేసీఆర్ అసలే అడ్రస్ ఎప్పుడు చేస్తా అంటున్నాను, నన్ను ఏం చేస్తారు ఆయన? నేను చేసింది చాలా ఉన్నాయి, నేను చెప్తే మీరు లిస్ట్ చెప్తే మీరు వింది, మీరు అందరైతే ప్రజలు మీరు వినాలే అని అంటున్నా ఆయన మన టీవీలో. రెండు గంటలు నేను నేను వాడు బాధలన్నీ వాడు చెప్పిండు. ఈడేముంది ఏ నారదిత్తా ఆడు అసలే అక్కడ పాలమూరు ఏడ పుట్టేసినాడే. అదే భాష మొత్తం,
ఏడ పుట్టి వెళ్తాడు, మాట్లాడేది మంచిగా ఉండాలి కదా.
భాష ఏం భాష వాడిది. మనిషిని ఇతరులు ఎట్లా గౌరవిస్తుడు, వాడు ఎట్లా మాట్లాడుతున్న విధానం తెలుసుకోవాలి.
ఏ అట్లా ఉండదు.
కానీ ప్రతి దానికి
లెవెల్
ముఖ్యమంత్రి అట్లా మాట్లాడకూడదు.
మన గొర్రెల భాష గొర్రెలు మాట్లాడిన మాట్లాడితే ఏమో సాత్వం అది.
కరెక్ట్ కాదు.
నిమ్మలం చెప్పుకోవాలి. ఫైనల్ అధికారం ఉంది వాడికి.
గెలిచినా గెలలేదంటే గెలిచినా పర్లే.
అమ్మాయి నిమ్మలం చెప్పుకోవాలి.
ఇప్పుడు దీని మీద నిందేయాలంటే ఏంది, కేసీఆర్ ఇది డూప్లికేట్ వ్యవహారం చేసిండు, దీన్ని తీర్చిదిద్దుతా, నీకు నీళ్ళు పంపిస్తా అదే ప్రశ్న రావాలి నీకు. అసలే అభివృద్ధి వస్తుంది, దాన్ని వాడు చేసిన పనులన్నీ
రైతుల ముచ్చట ఏం లేదు.
సమస్యలన్నీ గాలికి వదిలేసి పాత అన్ని
దీని ఏదో తీస్తాడు.
అసలు రైతు గురించి మాట్లాడేది ఏం లేదు అలా.
పాయకూడదు.
రైతు గురించి
ఇప్పుడు మూడు నాలుగు నెలల అదే కూర వచ్చి చేసింది లేదు, అది పోయింది.
వాళ్ళని కొట్లాడతాయి కానీ
అదే వంద రోజులు అన్ని చేస్తున్నాడు కదా, దాన్ని అవాయిడ్ చేయడానికి ఇవన్నీ.
ఆయన
ఏందా బస్సు ఒకటి బస్సు ఒకటి కరెంట్ ఒకటి గ్యాస్ ఒకటి.
ఏది రైతు రైతు రుణమాఫీ అన్నాడు, రుణమాఫీ లేనే లేదు. ఇప్పుడు కొంత ఇది చేసుకొస్తానని ఇప్పుడు మనకు వడ్లకు
అదేనా కాదు కాదు
ఆ వడ్లకు బోనస్ ఐదు వందలు
ఇస్తానడుగా, బోనస్
నువ్వు అట్ట కాదు నేను
ఇస్తున్నాడు కదా.
ఇస్తానుగా, అది లేనే లేదు ఇప్పుడు.
చెప్పేది.
లేవు లేవు.
అసలు టీఆర్ఎస్ గెలవడం వల్లే దేశంలో అవగాహన వచ్చింది. పార్టీ అంటే ఏంది, ఎవడేం పని చేస్తాడు అనే విధానం నేర్చుకున్నారు.
మరే
అంతకుముందు యాభై ఏళ్ళు పరిపాలించినప్పుడు అసలు దొడ్డ దున్నపోతున్న దొడ్డ కట్టేవారు. మరి తెలియదు తెలియదు అది లోకల్లో ఉన్న వాళ్ళకి అసలు రాజకీయం అంటే ఏం తెలియదు.
ఆ.
ఇప్పుడు నిన్న గెలిచిందా వాడు కాంగ్రెస్ వాడు గెలితే కొట్టుకుంటున్నారు. ఎందుకు కొట్టుకోవాలి? నేను ఒక పది సంవత్సరాలు పరిపాలించినా నన్ను ఏమనుకుంటా నువ్వు చెయ్యి, నువ్వు చేసి దాని మీద ఏమైనా షేర్ ఆబ్జెక్షన్ ఉంటే నీ వెనకంగా అంటుంటే దానికి సమాధానం చెప్పాలి. అసలే షేర్ అంటే కాడికి వస్తే ఏటుంది ఎట ఎట కొట్టుకుంటారు.
అదే ఆడపిల్ల కూటిస్తాడు, కూట్లు. కొంతమంది ముసలి వాళ్ళకి నెలకు పన్నెండు వందలు
ఆయన కుండ నిండా నీళ్ళు అనుకుంటాడు, కుండ పెంచి ముందు చూసుకోలేదట, గెలిచినాక చూసుకుంటాడు కుండ పెంచి కాడికి.
ఇస్తాడు. సరే ఇస్తాడు, ముందు ముందు ఇస్తాడు కానీ
అంతకుముందు కదా
బోనస్ వస్తుందా? అవే వరకే బోనస్ ఇస్తాను ఇస్తుందా? ఐదు వందలు
యాడిస్తుండు
ఆడి ఏది లేదు,
చూడాలి.
ఏది లేదు. కరెంట్ ఒకటి బస్ ఫ్రీ ఒకటి ఇచ్చింది, ఏమి లేదు.
గ్యాస్ సిలిండర్ ఐదు ఇచ్చిన కదా, ఐదు వందలు.
గ్యాస్ సిలిండర్ వస్తుంది ఐదు వందలు రాలే అంట.
గ్యాస్ సిలిండర్ అమలాడైందే.
వెయ్యి రూపాయలు పెట్టి కొన్నారంట
ఇట్లా ఇట్లే
ఇక వెయ్యి
మొన్ననే.
ఏ వెయ్యి రూపాయలు పెట్టి కొనాల్సిందే.
రూపాయలు తొమ్మిది వందల యాభై కడితే మళ్ళా ఐదు వందలు బ్యాంకులో పడ్డా.
ఆయన అది అమలు చేసినారు, అది ఆయన అమలు చేయలేదు.
ఇచ్చే మే కడుతుంది డబ్బులు.
నేను పోయిన శుక్రవారం తీసుకున్నా, నలభై ఆరు రూపాయలే పడ్డాయి.
లేదా వంద రోజులలో కంప్లీట్ చేస్తాను చెప్తున్నారు.
ఏ లేదు, వంద రోజులు వంద రోజులు దాట్లే అయితే ఆయన మరి మొన్ననే తీసుకున్నా నేను.
నూట నూట యాభై రోజులు అవుతుంది.
తొమ్మిది వందల యాభై పెట్టి తీసుకుంటే నలభై ఆరు రూపాయలు యాభై పైసలు పడ్డాయి బ్యాంకులో.
ఏం లేదా చెప్పు.
నలభై ఆరు రూపాయలు పడ్డా
నలభై ఆరు రూపాయలు తొంభై పైసలు.
అంటే ఐదు వందలు మళ్ళీ.
మళ్ళీ ఆయన ఐదు వందలు తీసుకొని వచ్చిందన్న
బాగా అమలు చేయలేదు.
కరెక్ట్
ఏమో బర్త్డే చేస్తాం, సోనియమ్మ బర్త్డే చేస్తాడు మరి.
అవి రాదు.
ఆ బర్త్డే చేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని.
ఏ అదంతా ఒకటి.
లేదా ఆగస్ట్ పదిహేను తారీఖు చేస్తుంటున్నారు రెండు మాసం రెండు లక్షలు.
ఏం మరి
ఏది అది ఎన్ని నెలలు ఉంది ఇంకా?
నాలుగు
మూడు నెలలే, మూడు నెలలు.
మరి అదే మరి ఇప్పుడు మూడు నెలలు అయిందా?
మరి ఇప్పుడు ప్రవాసిగా చేసి చేస్తాడు.
మళ్ళీ మూడు నెలలు అది గెలుస్తూనే ఇస్తాడు అది కూడా. అది విన్నావా నువ్వు చెబుతారు?
అవును
అది గెలవలో నేనే ఇచ్చాను
అవును. ఆరు గంటలు కూడా అమలు చేయాలంటున్నాడు గెలవకు.
లేదు. అదే
గెలవతే
తెలంగాణ గెలవకపోతే ఆరు గంటలు ఆరు గంటలు కూడా మూసేస్తానంటున్నాడు
నేనేంది, నీ అన్ని కావాలంటే మా ప్రభుత్వం రావాలి అని అంటున్నావు కేంద్రంలో.
కేంద్రంలో. లేకపోతే ఆరు కూడా మూసేస్తాడు.
ఆరు మూసేస్తాడు, అవసరమైతే మమ్మల్ని కూడా అమ్ముతాడు
కాదు. కేసీఆర్ కేసీఆర్ ప్రభుత్వం చేసిండు చేయని పనులు. కేంద్ర ప్రభుత్వం అవసరం ఏంది? రాష్ట్రం చేయలేదా? వాడు చేయలేదా రాష్ట్రం?
వాడు. సరే ఇప్పుడు గతలు ఉన్నాయి, బోటలు ఉన్నాయి, మిగతలు ఉన్నాయి, బోర్కున్నాయి. ఐదు ఎకరాలు పది ఎకరాలు రైతు బంధు అమలు చేసి ఏ పేరు మరి కేసీఆర్ అన్నప్పుడు అంత ఇచ్చాడు, బొంద కట్టలు కూడా ఇచ్చాడు.
అవును.
మరి ఆయన కాకుండా ఒక ఐదు ఎకరాలకు పది ఎకరాలు పెట్టి మొత్తం దేశం అంతా పడైపోయారు. ఒకరికి వచ్చినట్టు ఒకరికి రాలేదట్టుంటే ఐదు రెండు మూడు ఎకరాలు ఉన్న ఐదు ఐదు ఎకరాల రూపాయలు
మీ దాంట్లో ఎవరికి రాలేదు
రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చినాయి,
పడ్డాయండి కొంతమందికి. ఐదు కొంతమందికి పడితే పదకొండు పడలేయి.
ఏ
ఐదు ఎకరాలు కూడా అందరికి
అది కూడా
ఐదు ఎకరాలు
వాళ్ళే.
కొంతమందికి, అది కూడా
ఆడొచ్చినాయా?
ఐదు ఎకరాల వరకు అందరికి వాళ్ళే.
కొంతమందికి.
రాలే ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా.
వల్ల.
రెండు ఎకరాలు ఉన్న వాళ్ళకి వచ్చినాయండి.
ఏం లేదు లేదు, మూడు మూడున్నరకు వచ్చినాయి.
ఇక అందుకే మూడున్నర రెండున్నర.
అంటే అలా కూడా కొంతమంది కొంతమందికి వచ్చి కొంతమంది రాలేదు.
కొంతమంది కొంతమంది
కొంతమందికి వచ్చినాయి, కొంతమంది రాలే.